Flip, <clubs in activity> <spacking> <habitude> <speaks in activity>

నా చెక్ నాకు ఇచ్చేస్తే మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాను అమ్మో నా నా పర్సు నా పర్సు పర్సులో చెక్కు పెట్టాను జరుగు జరుగు ఇక్కడ వెళ్తారేంటి ఏమైనా దొంగలు అబ్బాబా మీరు దొంగలు ఎందుకు అవుతారు ఇక్కడ పర్సు పర్సు తొందరగా వెళ్ళి వెతుక్కోండి ఎవరికైనా దొరకొచ్చు అమ్మ అవునవును నా ఉంగరం వద్దదు వద్దు ఈసారి వచ్చినప్పుడు తీసుకుంటానులే నువ్వు మీ అక్క తాగండి నా పర్సు ఏంటో అమ్మో నా పర్సు బోల్ ఇది కరెక్ట్